Ganesh Mangala Harathi. ఇది చాలా పాత పాట, సాంప్రదాయ పాట. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఒండ్రాళ్ళ మీదికి దండు పంపు, కమ్మని నెయ్యియో కడుముద్ద పప్పును బొజ్జ విరుగదనచు పొరలు గొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములో వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలియబోసి, మెండుగను హారములు మెడ నిండ వేసుకొని దండిగా నీకిత్తు ఘనహారతి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీమూర్తి వంద్యునకు చిన్మయానందునకు బాసురోత్తునకు శాశ్వతునకు సోమార్కనేత్రునకు సుందరాకారునకు కామరూపునకు శ్రీగణనాథుకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతు తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఒండ్రాళ్ళ మీదికి దండు పంపు, కమ్మని నెయ్యియు కడుముద్ద పప్పును బొజ్జ విరగదనచు పొరలు గొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.